రాయబడిన మాట ఏంది?
ఫరో సేవకుల దృష్టికి
మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికి మిక్కిలి గొప్పవాడాయను. దేవుడికి మహిమ కలుగును గాక. మోషే ఏమైందట? మిక్కిలి గొప్పవాడైనట. ఎట్లా మిక్కిలి గొప్పవాడైండు? ఏం చేస్తే మిక్కిలి గొప్పవాడైండు? ఎంతగా సహిస్తే మిక్కిలి గొప్పవాడైండు? ఎంతగా ఓర్చుకుంటే మిక్కిలి గొప్పవాడైండు? ఎంతగా దేవుని ఆజ్ఞను పాటిస్తే, ఎంతగా దేవుని ఆజ్ఞకు లోబడితే ఆయన మిక్కిలి గొప్పవాడైండో. దేవుడికి స్తోత్రం. మనమందరం కూడా గొప్ప వాళ్ళు కావాలనుకుంటాం, ఉన్నతంగా అవ్వాలనుకుంటాం. కానీ గొప్ప వాళ్ళం మనం కావాలంటే ఏం చేయాలి? గొప్ప గొప్ప పనులు దేవుడి కొరకు మనం చేయవలసిన వారమై ఉన్నాం. అన్నీ సహించాలి, అన్నీ ఓర్చుకోవాలి. ఎంత కష్టమైనా, ఎంత బాధైనా, ఎంత శోధనైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత ఇరుకైనా, ఎంత ఆర్థిక ఇబ్బంది అయినప్పటికీ కూడా మనం ఏం చేయాలి? ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. అప్పుడు దేవుని దృష్టిలో మనం కూడా మిక్కిలి గొప్పవారంగా ఉండిపోతాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూస్తే అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే అక్కడ పేతురు యోహానుల గురించి రాయబడింది. ఒకసారి చదవండి, 5:13 అపోస్తుల కార్యం. అమ్మా, అపోస్తుల కార్యము 5:13.
కడవారిలో ఎవడును వారితో కలుసుకొనుటకు తెగింపలేదు, కానీ ప్రజలు వారిని గణపరచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరీ ఎక్కువగా విశ్వాసులై ప్రభువు పక్షమున చేర్చబడిరి.
హల్లెలూయా.
అందుచేత
ఇక్కడ పేతురు గురించి యోహానుల గురించి ఏం రాయబడిందంట? ఎంతగా వాళ్ళకు శ్రమలు వస్తున్నాయో, పేతురుకి యోహాను ఎంతగా ఇబ్బంది పడుతున్నారో, ఎంతగా వాళ్ళు చెరసాలలోకి వెళ్ళిపోయి ఎంతగా ఇబ్బంది పడుతున్నారో అంతగా దేవుని వాక్యము ఆయా ప్రాంతాల్లో ప్రబలుతూ వచ్చిందంట. అప్పుడు ప్రజలందరూ కూడా పేతురు యోహానులని ఎట్లా చేశారట? బా, వీళ్ళు చాలా గొప్పవారు, చాలా అని వాళ్ళు ఘనపరుస్తున్నట్టుగా మనకు అక్కడ రాయబడింది. ఎప్పుడు గొప్ప వాళ్ళం అవుతాం అంటే మనం దేవుని మాటకు సంపూర్ణమైన విధేయత, సంపూర్ణంగా మనం లోబడ్డప్పుడు, ఆయన ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించినప్పుడు, ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు, ఆయన చెప్పింది మనం చేసినప్పుడు దేవుని దృష్టికి మనం గొప్పవారం అవుతాం.